సమ్మర్ సీజన్లో ఎక్కువగా దొరికే ముంజికాయలండి. ఇవి ఎలా ఉంటాయి ఏంటనేది చాలామందికి తెలుసు. మన హెల్త్కి కూడా చాలా మంచిది అది. నేను చెప్పనవసరం లేదు. ముఖ్యంగా మా ప్రాంతాల్లో ఎక్కువగా దొరుకుతాయండి ఇవైతే. అసలు ఈ సమ్మర్ వచ్చిందంటేనే అసలు వీటిని వదిలే ప్రసిద్ధే లేదనమాట. అసలు అంత ఇష్టపూర్వకంగా తింటూ ఉంటాను అనమాట ఈ సమ్మర్ సీజన్లో ముఖ్యంగా. ఈ తాటికాయలు తీయడం అనేది నిజంగా ఒక కత్తి మీద సాము లాంటిదేనండి నిజంగా. ఎందుకంటే అన్ని చెట్లలాగా కింద నుండే తీసే ఆ సిచ్యువేషన్ అయితే కాదు. సుమారుగా ఒక 50 ఫీట్స్ అయితే పైకి అయితే చెట్టు ఎక్కాలి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel Babu Dpd official YouTube channel. Friends, ఈ రోజైతే మా ప్రాంతాల్లో ఎక్కువగా దొరికినటువంటి, ముఖ్యంగా ఈ జూన్ నెల మే నెలలో కూడా ఎక్కువగా దొరికినటువంటి తాటి ముంజలండి. అదేనండి తాటికాయల గురించి అయితే మేమైతే వీడియో అయితే చేయబోతున్నాము. ఇదివరకు కూడా చాలామంది కూడా కామెంట్స్లో కూడా చెప్పారండి, తాటికాయల గురించి చేయండి అని వీడియో అయితే. సో అందు గురించి ప్రత్యేకంగా ఈరోజైతే ఈ వీడియో చేయడమే జరుగుతుంది. చాలామందికి అవి జస్ట్ అలా కొట్టేసిన వెంటనే ముంజుకాయలు తినడమే తప్ప అవి చెట్టు ఎలా ఎక్కుతారు ఏంటి దాని ప్రాసెస్ ఏంటని చాలామందికి అయితే తెలియదు. సో అందు గురించి ప్రత్యేకంగా అవి చెట్టు ఎక్కినప్పుడు కానించి అవి ముంజికాయలు మనం తీసే పద్ధతి వరకు కూడా మొత్తం అంతా కూడా ఈ వీడియోలో అయితే నేనైతే చూపించడం అయితే జరుగుతుందండి. వీడియోని అయితే ఎక్కడ కూడా మిస్ చేయకండి, చాలా అంటే చాలా బాగుంటుంది వీడియో అయితే. అదేవిధంగా అన్ని ఫ్రూట్స్ లాగా ఇది ప్రతి మంత్ కూడా ఉండే ఫ్రూటే కాదండి, సంవత్సరానికి మామిడి పండులాగా ఇది కూడా ఒక్కసారి వచ్చే కాబట్టి ఈ ఫ్రూట్స్ని అయితే మేమైతే అసలు వదలమండి. ముఖ్యంగా ఈ సమ్మర్ సీజన్లో చాలా చల్లగా చేస్తుందంట కూడా, ఆరోగ్యానికి కూడా చాలా అంటే చాలా మంచిదండి ఈ తాటికాయలు అనేది. అయితే ఈరోజు వీడియో అయితే నా ఒక్కడితోనే కాదండి, ఇంకా కొంతమందితో కూడా నేను వీడియో అయితే కంప్లీట్ అయితే చేస్తాను. చాలామంది కొంచెం పిల్లలతో కూడా వచ్చాను నేను, మా ఊరి పిల్లలతో. ఫ్రెండ్స్, మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు ప్రజెంట్ ఆ ఎల్లో కలర్ షర్ట్ వేసుకున్నాడు కదా, ముందు నడుస్తున్నాడు తనే. ఇప్పుడైతే మాకైతే కాయలు అనేది తెంపుతాడండి. ప్రజెంట్ చెట్లు కూడా అవన్నీ కూడా కొంచెం లేట్గా రావడమే జరిగింది, అందువల్ల కొంచెం ముదిరిపోయి ఉన్నాయని అంటున్నాడు. చూద్దాం ఏదైతే అయింది. రావడమే చాలామంది ఎక్కువ మంది అయితే వచ్చాం, కానీ ఏటవుతుంది అనేది కూడా చూద్దాము. అన్న దీనికి ఉన్నాయా ముదిరిపోయి అంటున్నా, ముందుకెళ్దాం ఇంకా ఫ్రెండ్స్, ఇంకా ముందుకైతే వెళ్దాము. ఈ చెట్టు అయితే కొంచెం ముదిరిపోయిన అంటున్నారు, చూద్దాం. ఫైనల్గా ఒక చెట్టు అయితే మాకు అది కనబడింది, ఆ చెట్టు దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇదొకటంటే మా ముందు ఇంకో డాగ్ ఒకటి వస్తుంది, ల్యాబో. ఫ్రెండ్స్, మీరు చూసుకుంటే వెనకతల తను పెట్టాడు కదా, బ్లాక్ కలర్లో ఉంది థ్రెడ్ లాగా. సో దాన్ని ఉపయోగించి అప్పుడైతే వాళ్ళైతే చెట్టు అయితే ఎక్కడ మీద జరుగుతుందండి, అది ఎలా కాలుకు పెట్టుకుంటారు ఏంటనేది కూడా మీకైతే చూపిస్తాను. ఒకసారి వీడియోని అయితే చూడండి.
వెళ్ళేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే ఇవన్నీ కూడా ఇప్పుడు నువ్వులు వేసే టైం కదా. మొక్కలు కూడా చూడండి అసలు ఎన్ని ఉన్నాయో. అవి ఏమైనా చెడదీసామంటే ఇంకా తిడతారు వాళ్ళు. సో జాగ్రత్తగా మాకైతే ఒక చెట్టు అయితే ఫైనల్గా దొరికిందండి. మాతో పాటు ఇంకొకటి ల్యాబ్ ఒకటి ఉంది, ఈ కిట్టు. సో ఎనీవే ఒక చెట్టు అయితే మాకైతే కంప్లీట్గా దొరికింది. ఇప్పుడు ఆ చెట్టుకైతే ఎక్కుతున్నాడు తను. అవి కూడా ముదిరిపోయి అని చిన్న డౌట్గా అంటున్నాడు, చూద్దాం ఏదైతే అయింది. అన్న జాగ్రత్త ఎక్కేటప్పుడు, ప్రశాంతంగా ఎక్కన్నా పర్వాలే, ఇబ్బంది ఏం లే, ప్రశాంతంగా చేసుకుందాం, తీసుకుందాం, తిందాం. ఎందుకంటే నిజంగా ఇది కత్తి మీద సాము లాంటిదండి నిజంగా ఈ తాటి చెట్టు ఎక్కడం అనేది. అన్ని చెట్లలాగా కింద నుండి తెంపే ఫ్రూట్స్ అయితే కాదండి. సో ఇంత కష్టపడి అయితే ఈ తాటికాయల కోసం అయితే ఈ సమ్మర్ సీజన్లో ప్రత్యేకంగా ఎక్కడం అయితే జరుగుతుందండి ఇలాంటి చెట్ల కోసం. అదే సిటీస్లో అయితే నార్మల్గా అవి ముంజికాయలు తీసేసి అమ్మేస్తారు. అవి ఎలా ఉంటాయో కూడా మీకు చూపిస్తాను లైవ్గా, అవి ఎలా తీస్తారని చూపిస్తాను. రాజురే లేక పడుతున్నా, కాయలు పడుతున్నా, కొంచెం దూరంగా ఉన్నాడు రే అన్న, చూసుకున్నా పడేసేటప్పుడు కొంచెం పక్కకు పడానా. అరే కమ్మలు పడుతున్నా, కొంచెం దూరంగా ఉండండి రా. పైనుంచి పడ్డాయంటే ఇంకా తలకాయ పగిలిద్ది, అది మాత్రం మామూలుగా ఉండదు. ఏ కిట్టిట్రా, అరే ఆ పిల్లగాల్ని ఇటు రమ్మని చెప్పు అన్న, చూడే ఏ కాయలు జాగ్రత్త. ఫ్రెండ్స్ ఇది చూడండి తాటికెళ్తే ఎలా ఆడుకుంటుందో మా కిట్టు, దీని బాధ దీన్ని నిజంగా. ఫైనల్గా కొన్ని తాటికాయలు అయితే కొట్టారు. చూడండి ఎలా చల్లా చెదిరైపోయాయి, ఎందుకంటే అంత పైనుంచి పడితే మరి మామూలుగా ఉండదు నిజంగా. మొక్కలన్నీ కూడా చాలా పోయాయి అసలు, నువ్వుల మొక్కలు అవన్నీ. ఒరే రాజు వేరే స్టార్ట్ చేయండి. ఇందాక చూపించాను కదా మీకు మాకు తాటికలు కొట్టే పర్సన్ అని, తినే అతను చిన్న తిని పేరు. ఈ రోజన్నీ మరి మామూలుగా ఉండదు, కుమ్మేస్తాం అనమాట. అసలు ఈ మంచి టైం అన్నమాట ఇది. అసలు లంచ్ టైము మధ్యాహ్నం 3 అవుతుంది, మామూలుగా లేదు అసలు ఎండ. అడిగితేనేమో ఈ టైం అప్పుడే తినాలి, చాలా బాగుంటుంది క్లైమేట్కి, ఎలాంటప్పుడు తింటేనే ఆరోగ్యానికి మంచిదని దాని అయితే చెప్తున్నాడు. సో ఎనీవే తప్పదు, మనకి కావాలన్నప్పుడు మరి ఏ టైం అప్పుడైనా రావాలి తను పిలిచేటప్పుడు. అన్నా రెడీ అయినా? ఒరే రాజు స్లోగా తినండి రా, ఏందిరా తినడం? ఈ అన్న మొదలు పెట్టాడు మరి ఇంకా అలా వదలలేదు అసలు. ఫ్రెండ్స్ వాళ్ళు తింటుంటే అసలు నాకు నోరు అసలు ఊరుకోబెట్టట్లేదు, నేను కూడా ఇంక స్టార్ట్ చేసేస్తాను. నాకైతే ఇంకొకరు వీడియో అయితే వీడియో షూట్ చేస్తారు, స్టార్ట్ చేస్తాను. టేస్ట్ ఎలా ఉందో అసలు చూస్తాను. నిజంగా చెప్తున్నాను మామూలుగా లేదు నిజంగా, టేస్ట్ అయితే అద్భుతం నిజంగా. ఇంత స్వీట్ అసలు ఎక్కడ ఉండదు నాకు తెలిసి నిజంగా, ఇంత న్యాచురల్గా.
ఫ్రెండ్స్ చూడండి అసలు ఎన్ని కాయలు కొట్టారు, అసలు నార్మల్గా లేవు అసలు. ఒక్కొక్కరు ఇంకా ఒక్క లెక్కలో తింటున్నారు అన్నమాట నిజంగా. చూడండి, 1-2 కాదు, సుమారుగా ఒక 200-300 కాయలు అయితే ఉంటాయి. అది మర్చిపోలేని స్వీట్ మెమరీస్ అనమాట ఎలాంటివి అసలు ఈ సిచ్యువేషన్స్ అనేది. ఇవి తింటే ఆరోగ్యానికి కూడా చాలా అంటే చాలా మంచిదండి నిజంగా. ఈ సమ్మర్ సీజన్లో బాడీకి చాలా చల్లగా ఉంటుందంట. కానీ వీటితో ఒక ఇష్యూ అయితే ఉన్నది, తినేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా తినాలండి. పొరపాటున ఇవేమైనా మన బట్టల మీద పడ్డాయంటే ఇంకా మరకలు మరకలండి, అసలు నార్మల్గా ఉండదు. మనకి ఏమైనా కూరలు కానీ తినేటప్పుడు ఏమైనా మన బట్టల మీద పడితే జస్ట్ మనం అది వాష్ చేయగానే పోతాయండి. ఇవి అలా కాదు, జస్ట్ ఒక 2 minutes 3 minutes ఆ వాటర్ పడి ఆరిందంటే చాలు, మరి ఇంకా ఆ క్లాత్ చింపేయాలి కానీ ఇంకా పోవన్నమాట. సో తినేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే ఇవైతే తినండి. ఇది ఒక టిప్ అయితే చెప్తున్నాను, ఇది నేను ఆల్రెడీ ఫేస్ చేసాము, అందుగురించని ఈ తాటికాయలు తినేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా తినాలండి నిజంగా. అదొకటి మాత్రం గుర్తుంచుకోండి మీరైతే. ఫ్రెండ్స్ మరి ఎప్పుడైనా నేను మీరు వెయిట్ చేస్తున్నా ముంజికాయలు అయితే తీసేద్దామా, అన్న తీస్తున్నాడు, చూపిస్తాను ఎలా తీస్తారు ఏంటనేది కూడా. ఫ్రెండ్స్ దీన్ని అయితే నేనైతే స్లో మోషన్లో పెట్టాను, ఒకసారి అయితే చూడండి. తాటికనైతే ఇలా నాలుగు పక్కల డిప్పలు కట్ చేయాలండి. డిప్పలు కట్ చేసింది నేను కూడా చూడడమే తప్ప నేను ఎప్పుడు కూడా కటింగ్ అయితే చేయలేదు. అన్న వాళ్ళైతే చేస్తారు, ఒకసారి చూడండి. అది ఇలా కట్ చేసిన తర్వాత జస్ట్ నార్మల్గా ఇవి ఏంటో ఇలా ముందు కావంటే సింపుల్గా వచ్చేస్తుందండి, అదనమాట. ఏదైనా సరే ఫోర్ సైడ్ కూడా జాగ్రత్తగా కటింగ్ అయితే చేయాలండి. ఒక్క లేయర్ కరెక్ట్గా కట్ చేయకపోయినా సరే ఆ ముంజుకి అనేది పోతుంది అనమాట. చూడండి ఎన్ని కటింగ్ చేస్తామో, అసలు నార్మల్గా ఏవో అసలు అవి చూస్తుంటే అసలు నోరు ఊరుకోబెట్టట్లేదు. ఒకసారి చూపిస్తాను ఎలా ఉంటుంది తిని. ఫ్రెండ్స్ అసలు ఈ తొక్కలు తీయడం ఇది ఒక పని నిజంగా. తొక్కలు లేకుండా ఉన్న భలే ఉన్న నిజంగా, చాలా అంటే చాలా తీయగా ఉన్న నిజంగా ఈ ముంజికాయలు అనేది. నాతో పాటు మా వెనకాతల మా కిట్టు అయితే చూస్తుంది దానికి కావాలని. ఫ్రెండ్స్ అయితే ఈ ముదిరినం అయితే అస్సలు తినకూడదండి, ముఖ్యంగా చిన్నపిల్లలు కడుపు నొప్పి అయితే చాలా వచ్చేస్తుంది వీటితో, చాలా డేంజర్ అనమాట. అయితే ఈ ముంజికాయలు తినేటప్పుడు ఇంకోటండి, ఇందులో వాటర్ ఉంటుంది, అది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎంతమంది ఫేస్ చేశారో నాకు జస్ట్ కామెంట్ చేయండి. అయితే కొన్ని ముంజికాయలు అయితే తీసామండి, అవి ఇంటికైతే అమ్మ వాళ్ళకి పట్టుకెళ్ళడానికి. ఎందుకంటే ముంజలు ఎలా తీయడం అంటే కాయ లేకుండా పట్టుకెళ్ళడం అంటే తాటికాయలు ఒక 2 కాయలు తీసుకెళ్తేనే సుమారుగా ఒక 10 kgs అయితే వచ్చేస్తుంది. సో అందు గురించేనే ముంజికాయలు అయితే మేము ఒక క్యాన్కి సగానికి అయితే తీసుకున్నామండి. ఇవైతే అమ్మ వాళ్ళకి ఇంటికైతే పట్టుకెళ్తాము. మనకి ఇందాక తాటికాయలు కొట్టాడు కదా, దాని అయితే తను కూడా తింటున్నాడు. ఎందుకంటే మనకి కొట్టడంగా తను కూడా తింటేనే హ్యాపీనెస్ అనేది ఉంటుంది. అదే విషయం ఏంటంటే మొత్తం మేమందరం ఆల్మోస్ట్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాతే తను తిన్నాడు. మేము తిని అన్ని చూపిస్తాను చూడండి, అసలు ఎన్ని తిన్నామో అవన్నీ చూడండి. 1 2 కాదు, ఇవన్నీ మేము తిన్నామన్నమాట. వచ్చేది నలుగురు ఐదు వచ్చాము కానీ తక్కువ తినలేదు అసలు.
ఫ్రెండ్స్, తినడం అయితే కంప్లీట్ అయింది. ఇంటికైతే మేమైతే బయలుదేరుతున్నాము. ఇవాళ వీడియో అయితే ఇదండి. వీడియో ఎలా ఉందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఈ తాటికాయల గురించి చూపించడం జస్ట్ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసమే చిన్న ప్రయత్నం అండి ఇది. ఎలా ఉందో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చుకోండి వీడియోకి. అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఇలాంటి స్వీట్ మెమరీస్ అనేది వీడియోని అయితే షేర్ చేయండి పక్కాగా. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన Babu Dpd Official అనే యూట్యూబ్ ఛానల్ మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే డైలీ అయితే ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, అయితే నేను ప్రీవియస్ వీడియో ఒకటి పెట్టాను కదా, చిన్న యాక్సిడెంట్ అయిందని. చాలామంది అయితే అడుగుతున్నారు ఎలా ఉందన్న, తగ్గిందని అడుగుతున్నారండి. నేను అందరికీ చెప్తున్నాను, నిజంగా మీ ప్రేమ అనురాగానికి నేనైతే సరిపోను. నిజంగా మీలాంటి ప్రేమ చూపించే వ్యక్తులంటే చాలా అంటే చాలా ఉండాలి అసలు కూడా. మీ దయ వల్ల, నిజంగా దేవుడి దయ వల్ల చాలా అంటే చాలా తొందరగా చాలా అయింది. ఎనీవే, మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటా. నేను మీ Babu Dpd Official. Thank you so much for watching. జై హింద్.